Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ టెలికాం దిగ్గజ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఎప్పటికప్పుడు కస్టమర్లకు కొత్త ఆఫర్ సర్వీసులు తీసుకొస్తుంది. తాజాగా బిఎస్ఎన్ఎల్ ఒక్క రూపాయికే unlimited calls, daily two G B data, ఎస్ఎంఎస్లతో అదిరిపోయే ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్ కేవలం ఒక్క రూపాయితో పొందొచ్చు. మరి ఒక్క రూపాయితో బిఎస్ఎన్ఎల్ ప్లాన్ నిజంగానే పొందొచ్చా? మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తే ప్రతి ఒక్కరికి రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ప్రస్తుత రోజుల్లో రూపాయికి పిల్లలు కొనుక్కునే చాక్లెట్ కూడా రావట్లేదు. పెరిగిన ద్రవ్యోల్బణం రీత్యా రూపాయి పతనం భారీగా ఉంది. ఈ నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్ కేవలం ఒక్క రూపాయికే daily two G B data, unlimited calls, వంద ఎస్ఎంఎస్లతో ఒక భారీ ఆఫర్ను తీసుకొచ్చింది. అయితే ఈ ఆఫర్ నవంబర్ పదిహేనవ తేదీతో ముగుస్తుంది. బిఎస్ఎన్ఎల్ కంపెనీ తమ యూజర్స్ కోసం కొద్ది రోజుల క్రితం దీపావళి కింద ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఒక్క రూపాయికే కొత్త యూజర్లకు సిమ్ అందిస్తూ daily two G B data, unlimited calls, రోజుకు వంద ఎస్ఎంఎస్లతో మనకి ముప్పై రోజుల లాంగ్ వ్యాలిడిటీ అయితే తీసుకొచ్చింది. మనకి ఈ ఆఫర్ను నవంబర్ పదిహేనవ తేదీ వరకు అయితే పొడిగించింది. మరొక నాలుగు రోజుల్లో ఈ ఆఫర్ అయితే అయిపోబోతుంది. ఇక బిఎస్ఎన్ఎల్ తీసుకొచ్చిన కొత్త ఆఫర్తో కొత్త సిమ్ హోల్డర్స్ ముప్పై రోజుల పాటు అన్లిమిటెడ్ బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. దీనికోసం మీరు దీనికోసం మీరు సమీపంలోని బిఎస్ఎన్ఎల్ సర్వీస్ సెంటర్ లేదా అధికారిత డీలర్ వద్దకు వెళ్ళి సిమ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక దేశవ్యాప్తంగా మీరు ఏ నెట్వర్క్ అయినా కాల్స్ చేసుకోవచ్చు. గతంలో బిఎస్ఎన్ఎల్ ఫ్రీడమ్ ఆఫర్తో ఈ ప్లాన్ లాంచ్ చేసింది. దీన్ని దివాళీ బొనాన్సాగా నవంబర్ పదిహేనవ తేదీ వరకు అయితే ఎక్స్టెండ్ చేసింది. ఇక బిఎస్ఎన్ఎల్ తీసుకొచ్చిన ఈ ఆఫర్తో ఒక్కసారిగా లక్షా ముప్పై వేల మంది కొత్త యూజర్లు బిఎస్ఎన్ఎల్కు వచ్చి పోర్ట్ అయి చేరిపోయారు. అలాగే కొత్త కస్టమర్లు కూడా భారీగా యాడ్ అయ్యారు. ఇక ఇది మనకి ఫోర్ జీ సిమ్గా కంపెనీ యూజర్లకు అయితే ప్రొవైడ్ చేస్తుంది. బిఎస్ఎన్ఎల్కి సంబంధించి ఈ ఆఫర్ గురించి మీరు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే one eight double zero one eight zero one five zero త్రీకి లేదా బిఎస్ఎన్ఎల్ డాట్ ఇన్ అనే వెబ్సైట్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, తాజాగా బిఎస్ఎన్ఎల్ తన సిమ్ హోల్డర్స్ కోసం తీసుకొస్తున్న కొత్త ఆఫర్. మీరు మీ బిఎస్ఎన్ఎల్లో ఎంత ప్లాన్తో రీఛార్జ్ చేస్తారో, ఏ సిమ్ వాడతారో కింద కామెంట్ చేయండి.